హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Suman T V. ప్రతి ఒక్కరు కూడా MBBS విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. MBBS సీట్ ఎక్కడ వస్తుంది, తర్వాత ఏ యూనివర్సిటీలో చదువుకోవాలి, అసలు అబ్రాడ్ లో ఎలా సెటిల్ అవ్వాలి అని చెప్పి అందరూ చాలా క్వశ్చన్స్ రేస్ చేస్తూ ఉంటారు. రైట్ నో వీటన్నిటి గురించి చాలా చక్కటి సమాధానాలు ఇవ్వడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు EduXpo three sixty founder Sandeep Konidala. So Sandeep గారు, హాయ్.
నమస్తే అమ్మా.
బేసిక్ గా MBBS అనేది వేరే స్టేట్స్ లో కంప్లీట్ చేయాలని చాలా మందికి ఉంటుంది. బట్ చాలా మోస్ట్ కన్సల్టెన్సీస్ మనకి మార్కెటింగ్ లో కనిపిస్తూ ఉన్నాయి. బట్ రష్యాలో కావచ్చు, అర్మేనియాలో కావచ్చు, కిర్గిస్తాన్ లో కావచ్చు చదువుకోవాలనుకుంటారు. సో ఇక్కడ మెయిన్ గా మనం ఫస్ట్ బిఫోర్ అర్మేనియా గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ రష్యా ఫస్ట్ రష్యాని తీసుకుంటారు, చూస్ చేసుకుంటారు. బట్ రష్యా చూస్ చేసుకున్నా కూడా అక్కడ యుద్ధాలు జరుగుతాయి అనే ఒక భయం కూడా ఉంటుంది. అంటే మన ప్రాణాలకి అక్కడ భద్రత లేదు అనే మాట వినిపిస్తూ ఉంది. బట్ చాలా మంది స్టూడెంట్స్ అవుతూ ఉన్నారు కూడా. సో మీరేం చెప్తారు, రష్యా నుంచి నిజంగా ప్రాణహాని లేదా, ప్రాణ నష్టం లేదా, సేఫ్ గా సెక్యూర్ గా ఉండొచ్చు అంటారా?
మా ఫస్ట్ పాయింట్ ఇక్కడ కరెక్ట్ చేయాల్సిందంటే రష్యా యుద్ధం జరగట్లేదు, రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది. యుద్ధం అంతా కూడా ఉక్రెయిన్లో ఉంది. అండ్ మోర్ ఓవర్ మీరు చూస్తే రష్యాలో యుద్ధం వల్ల ఏ విద్యార్థి చనిపోయింది కూడా లేదు. మిగతా కంట్రీస్ చేసే కన్సల్టెన్స్ చేసే మాయ తప్పితే రష్యా యుద్ధం వల్ల ఒక స్టూడెంట్ కూడా చనిపోయింది. కాకపోతే ఉక్రెయిన్లో ఒక స్టూడెంట్ వారి వల్ల చనిపోయి, అతను బెంగళూరు స్టూడెంట్. అది రష్యాలో జరిగిన సంఘటన కాదు.
ఓకే, సో ఇప్పుడు అర్మేనియా గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుంది, స్టూడెంట్స్ కి నిజంగా లైఫ్ ఉంటుందా లేదా MBBS సంబంధించి?
అర్మేనియా దేశం కూడా రష్యా నుంచి విడిపడ్డ దేశమే. అంటే యుఎస్ఎస్ఆర్ అనేవాళ్ళు పంతొమ్మిది తొంభై ఒకటి తొంభై రెండు ప్రాంతంలో రష్యా రష్యా నుంచి విడిపోయిన దేశమే అర్మేనియా కూడా. రష్యాలో ఎలాంటి చదువు అయితే ఉంటుందో same kind of pattern Armenia వాళ్ళు ఫాలో అవుతారు. ఇందాక మీకు చెప్పాం కదా, గాజర్ ఎగ్జామ్ రాస్తారు, లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ తీసుకొస్తారు, ఇది కూడా అదే ప్యాటర్న్ లో ఉంటుందమ్మా. అర్మేనియాకి రష్యాకి పెద్ద డిఫరెన్స్ ఉండదు.
సో మరి అర్మేనియాకి రష్యాకి డిఫరెన్స్ ఉండదు అంటున్నారు. అంటే మాక్సిమం పీపుల్స్ ఒక వన్ టు హండ్రెడ్ అనుకోండి, ఎంతమంది అర్మేనియాలో చదువుకోవాలని ఆ సెలెక్షన్ చేసుకుంటున్నారు?
అర్మేనియా ఎవరికైతే రష్యాలో సీట్లు అయిపోయి లేదా మిగతా దేశం సీట్ రాకపోయినా అర్మేనియా అనే కంట్రీకి వెళ్దాం అనుకునే వాళ్ళు అర్మేనియాకి వెళ్తారు. అర్మేనియా ప్రైవేట్ యూనివర్సిటీస్, మనం చేసే టాప్ నాచ్ యూనివర్సిటీస్. మనం ఏ కంట్రీలో చేసినా కానీ ఏ యూనివర్సిటీలో చేసినా మనం సెలెక్ట్ చేసుకొని టాప్ నాచ్ యూనివర్సిటీస్ అండ్ మనం చేసే వచ్చేసి ప్రీమియర్ యూనివర్సిటీస్ చేస్తాము.
ఓకే, అండ్ మీరు బ్రాంచెస్ కూడా ఉన్నాయి కదా?
అవునమ్మా, మాకు హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నైలో స్టార్ట్ చేసాము. మాకు మూడు బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా ఆంధ్రాలో కానీ తెలంగాణ మాకు ఎక్కడ బ్రాంచ్ ఉంది, హైదరాబాద్ మాత్రమే ఉంది ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ. మనకి బెంగళూరులో ఆఫీస్ ఉంది, తమిళనాడు చెన్నైలో ఆఫీస్ ఉంది మమ్మల్ని.
ఓకే, సో ఇప్పుడు అర్మేనియాలో MBBS సంబంధించి మంచిగా సెటిల్ అయిపోవాలండి తల్లిదండ్రులు ఫస్ట్ ఆలోచిస్తారు. మన ఈడియూ ఎక్స్పో త్రీ సిక్స్టీ నుంచి మీరు ఇచ్చే ట్రస్ట్ ఏంటి అసలు పేరెంట్స్ కి?
నేను మా ద్వారా నేను పిల్లలకి ఇచ్చే ట్రస్ట్ ఏంటంటే, ఫస్ట్ రోజు నుంచి మీ బాబు మా ద్వారా MBBS చేరిన రోజు నుంచి బయటకు వచ్చే వరకు మీ బాబు యొక్క భవిష్యత్ మాది బాధ్యత. అంటే చదవకుండా ఫెయిల్ అయిపోతే నేనేం చేయలేనంటే, ఆయన రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళి ఇంక ఇతర ఇతర సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ నేను లిఫ్ట్ చేసే రెస్పాన్సిబిలిటీ నాది.
హ్మ్.
డైరెక్ట్గా ప్రతి పేరెంట్కి నా కార్డు ఇస్తా, నా నెంబరే ఇస్తారు.
హ్మ్.
ప్రతి పేరెంట్ డైరెక్ట్ నాకు కాల్ చేయొచ్చు.
హ్మ్.
ఒకవేళ నేను లిఫ్ట్ చేయని పొజిషన్లో ఉన్నా కానీ మాక్సిమం వన్ అవర్ లోపల నేను టచ్లోకి వెళ్తాను అండి.
అయితే ఇక్కడ చదువుకోవాలంటే అసలు ఎంతవరకు ఖర్చు అవుతుంది? అలాగే ఇక్కడ స్కాలర్షిప్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంటుంది?
అర్మేనియా అన్ని కూడా ప్రైవేట్ యూనివర్సిటీస్ అమ్మ.
హ్మ్.
స్కాలర్షిప్ అంటే చెప్తారు కానీ స్కాలర్షిప్స్ depends upon our performance ఉంటుంది, స్కాలర్షిప్ ఉంటుంది కానీ పర్ఫార్మెన్స్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఫస్ట్ ఇయర్లో మంచి మార్క్స్ వచ్చాయండి, డిపెండ్స్ అపాన్ మన పర్ఫార్మెన్స్ ఉంటుంది.
ఉండదు. పర్ఫార్మెన్స్. హ్మ్. హ్మ్.
For example out of hundred percent మనకు ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి మనమే టాప్ నాచ్ అనుకోండి, మనకి స్కాలర్షిప్ ఉంటుంది. ఎంత ఉంటుందంటే థర్టీ పర్సెంట్ మనకి ఫీజులో రాయితీ ఉన్న స్కాలర్షిప్ ఉంటుంది. అర్మేనియాలో మనం చేసే వచ్చేసి ప్రైవేట్ యూనివర్సిటీ అమ్మా.
హ్మ్.
గవర్నమెంట్ యూనివర్సిటీ అక్కడ సీట్లు ఎవరు వెళ్ళరు. ఇది టాప్ నాచ్ యూనివర్సిటీ, బాగుంటుంది యూనివర్సిటీ. యూనివర్సిటీ పేరు వచ్చేసి ఎర్వాన్ హేబుస్కా యూనివర్సిటీ.
హ్మ్.
ఇది అర్మేనియా క్యాపిటల్ ఎర్వాన్ లో ఉంటుందమ్మా యూనివర్సిటీ.
ఓకే.
మంచి యూనివర్సిటీ. వీళ్ళు మన ఎన్ఎంసీ రూల్స్ ఫాలో అవుతున్నారు. వీళ్ళు ఎఫ్ఎంజీ ఎఫ్ఎంజీ పాస్ రేషియో కూడా యూనివర్సిటీ చాలా ఎక్కువ ఉందమ్మా.
అయితే సందీప్ గారు, ఇంకో క్వశ్చన్ ఏంటంటే, బేసిక్గా ఇక్కడ చదువుకునే వాళ్ళకి ఏంటంటే చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, అంటే ఫుడ్ ఎలా ఉంటుంది, అక్కడ హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయా, ఎందుకంటే ఒక్కసారిగా చేంజ్ అయిపోతారు, ఆ అలాంటి డౌట్స్ కూడా ఉంటాయి. సో వాళ్ళందరికీ మీరు ఇచ్చే సలహాలేంటి?
మీరు చెప్పే కదమ్మా యూనివర్సిటీ ఎర్వాన్ లో ఉంది, ఎర్వాన్ హేబుస్కా యూనివర్సిటీ అని చెప్పేసి. ఈ యూనివర్సిటీ వాళ్ళే హాస్టల్ యూనివర్సిటీ రన్ చేస్తుంది.
హ్మ్.
మెస్ కూడా Indian food, Indian chefs university run చేస్తుంది.
హ్మ్.
అక్కడ ఫుడ్కి మీకు అకామిడేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే రష్యా కానీ అర్మేనియా ఈ యుఎస్ఎస్ఆర్ కంట్రీస్ కానీ చలి అంటారు.
హ్మ్.
చలిని పెద్ద విషయం కదమ్మా. మీరు యుఎస్ అండి, యుఎస్ చల్లేదా, యూకేలో చల్లేదా, కెనడాలో చల్లేదా, న్యూజిలాండ్లో చల్లేదా? రష్యా కానీ అర్మేనియా ఈ దేశాన్ని కానీ మిగతా కన్సల్టెంట్స్ ఏ అయితే ఈ దేశాలు చేయకుండా మిగతా దేశాలు చేస్తారో, రష్యా అయినా ఈ కంట్రీస్ అర్మేనియా వెళ్ళినా చలి ఎక్కువ చలి ఎక్కువ అంటారు. ప్రపంచంలో the developed countries లో U S S R one of the top most top most country ఒకప్పుడు. ఇప్పుడు కూడా మీకు తెలిసిన విషయమే.
హ్మ్.
అర్మేనియా నుంచి రష్యాకు ఒకసారి వద్దాం. ఫస్ట్ కరోనా మెడిసిన్ కనుక్కుంది ఏ కంట్రీ మా?
ఫ్రెష్.
స్పుత్నిక్ అనేది రష్యా, రష్యా అనే కంట్రీ మాత్రమే. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వ్యాక్సిన్ కూడా స్పుత్నికే. మిగతా మనం కంట్రీస్ గురించి చెప్తే అది అప్రస్తుతమేమో, నేను మాట్లాడదలుచుకోవట్లేదు.
హ్మ్.
మిగతా మనం సైడ్ ఎఫెక్ట్స్ చూసాం, మిగతా మనం చాలా వ్యాక్సిన్స్ చూసి వాడి రష్యా చేసిన స్పుత్నిక్ అనే వ్యాక్సిన్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా లేదమ్మా.
హ్మ్. హ్మ్. Okay.
Top most country medical education కి యుఎస్ఎస్ఆర్ కంట్రీస్ బాగుంటాయమ్మా. అన్ని అని చెప్పను, కొన్ని మాత్రం బాగుంటాయి ఏ అయితే రష్యా ప్యాటర్న్ ఫాలో అవుతున్నాయో.
అండ్ సందీప్ గారు, ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే, బేసికల్గా ఇప్పుడున్న జనరేషన్లో చూస్తే మేల్ ఫీమేల్కి తేడా లేదు, ఎడ్యుకేషన్ ఒకటే కనిపిస్తుంది, అక్కడ జెండర్ డిఫరెన్సియేషన్ లేదు. ఎంతమంది MBBS కోర్సుకు సంబంధించి వాళ్ళ ఆడపిల్లల్ని ఇక్కడ వరకు అర్మేనియా కావచ్చు, రష్యా కావచ్చు, విదేశాలకు పంపించడానికి తల్లిదండ్రులు సపోర్ట్ ఏ విధంగా ఉంది?
అబ్బాయిలు అరవై మంది వెళ్తే అమ్మాయిలు డెబ్బై మంది వెళ్తున్నారమ్మా. అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలే ఎక్కువ మంది. బైపీసీ తీసుకునేది కూడా మన ఇండియాలో ఎక్కువ అమ్మాయిలే.
డాక్టర్స్ ఉంది కదా, మీరు రేషియో చూసుకుంటే ఎక్కువ ఉంది అమ్మాయిలే. ఎక్కువ మంది బయటకు వెళ్తున్నారు, అమ్మాయిలే వెళ్తున్నారు. అబ్బాయిలతో పోలిస్తే పది పర్సెంట్ ఎక్కువ అమ్మాయిలే బయటకు వెళ్తున్నారమ్మా. ఎటువంటి పేరెంట్స్ కూడా ఆలోచించట్లేదు ఈ రోజు రేపు. ఎవరైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, పాప కావచ్చు బాబు కావచ్చు, ఎవరైనా కానీ చదువు ముఖ్యమనే ఉద్దేశంలో భయపడకుండా, అంటే ట్రస్టెడ్ కన్సల్టెంట్ ద్వారా వెళ్తే ఏది ఇబ్బంది ఉండదమ్మా.
అండ్ ఇంకొకటి ఏంటంటే సక్సెస్ రేట్ ఖచ్చితంగా అడుగుతారు సార్. ఈ అర్మేనియాకి సంబంధించి మన కన్సల్టెన్సీ నుంచి మీరు మీ సక్సెస్ రేట్ ఎంత అంటే మీరేం చెప్తారు?
మా success rate Armenia seventy percent మా. అర్మేనియాలో టీచ్ చేసేది ఎన్ఎంసీ రూల్ ప్రకారం ఇంగ్లీష్ మీడియమే. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు చెప్పాను ఎర్వాన్ హేబుస్కా యూనివర్సిటీ అని చెప్పాం కదా, దీంట్లో ఎంటైర్ అర్మేనియా నుంచి ఎఫ్ఎంజీ పాస్ పర్సెంట్ అయింది యూనివర్సిటీ నుంచి మా. సో సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఏదైనా ఇప్పుడు మా బాధ్యత ఏంటంటే యూనివర్సిటీ అడ్మిషన్ ఇప్పించి సెక్యూరిటీ అండ్ సేఫ్టీ ఎలా ఉంది, ఏంటి వీళ్ళు రోజు కాలేజీకి వెళ్తున్నారు లేదా, వీళ్ళ సెక్యూరిటీ సేఫ్టీ ఎలా ఉంది ఏంటని చూస్తుంది చెప్తే వీళ్ళు చదువుతున్నారా, వీళ్ళని చదివించా అనేది మనం మనం బాధ్యతే.
బాధ్యతగా ఉంటుంది.
బాధ్యత అంటే ప్రతిదీ మనం చేయలేం కదా. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి నేను క్రియేట్ అంతే పాత్ క్రియేట్ చేస్తాం.
ఒక వే వరకు మీరు క్రియేట్ చేస్తానంటారు, పాత్ క్రియేట్ చేస్తారు,
వాళ్ళకి సిక్స్ ఇయర్స్ రెస్పాన్సిబుల్ మేము ఉంటాం.
రెస్పాన్సిబుల్ ఉంటారు,
కొంతమంది పేరెంట్స్ ఎలా ఉంటారంటే మా బాబు ఫెయిల్ అయిపోయాయండి మీరు పాస్ చేయించండి అడుగుతారు. అలాంటి మనం అసలు కుదరదు, అది ఎవరు చేయరు, కుదరదు.
మనం చెయ్యం. అది
మన దగ్గరికి అలాంటి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ని రావద్దని నిర్మోహమాటంగా సుమన్ సుమన్ టీవీ ద్వారా చెప్తానమ్మా.
ఓకే, అయితే ఫైనల్ గా మన సందీప్ గారు బేసిక్గా ఏంటంటే స్టడీ అయిపోయింది మీరు అన్నట్టు, ఒక పాత్ అయితే క్రియేట్ చేస్తాం. బట్ నెక్స్ట్ ఎడ్యుకేషన్ అంటే నెక్స్ట్ వచ్చి సెటిల్మెంట్. ఆ సెటిల్ వైజ్ మీరు ఏమైనా మధ్యలో మీడియేటర్ గా ఉండి ఏమైనా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి?
ఇండియాకి వచ్చిన తర్వాత ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్నేషనల్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అంటాము. వాళ్ళందరికీ కూడా ఎవరైతే మన ద్వారా వెళ్తున్నారో వాళ్ళకి మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా మనం ఒక యాప్ నుంచి వాళ్ళకి కోచింగ్ ఇప్పిస్తున్నాం. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మెడికల్ ఐఎంజీ మెడికల్ గ్రాడ్యుయేట్ని, నాకు ఎఫ్ఎంజీ పాస్ కావాలంటే నాకు ఖచ్చితంగా ప్రాపర్ కోచింగ్ కావాలి. నేను సిక్స్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇండియాకి వచ్చి పాస్ అవుతాను కుదరదు. మనం ఢిల్లీలో హైదరాబాద్ లాంటి సిటీలో కూర్చొని కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని చదవాల్సిన పరిస్థితి, పాస్ పరిస్థితి తక్కువ ఉంటుంది. ఎందుకు ఒక స్టూడెంట్ దశలో ఉన్నప్పుడే మనం ప్రాపర్గా ఆరేళ్ళు కానీ మన ఎడ్యుకేషన్తో పాటు మన కరికులంతో పాటు దీన్ని కూడా ప్రిపేర్ అవుతూ వచ్చామంటే ఎఫ్ఎంజీ అనేది ఒక అటెంప్ట్ లో కొట్టేస్తాము. మన స్టూడెంట్స్ అలా కొట్టిన వాళ్ళమ్మ. తర్వాత ఎఫ్ఎంజీ అనేది రేపు ట్వంటీ సిక్స్త్ డిప్రికేట్ అయిపోవచ్చు. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ రెండు ఎగ్జామ్స్ వస్తున్నాయమ్మా. ఎఫ్ఎంజీ ఎగ్జామ్ ఉండకపోవచ్చు. మీరు ఇండియాలో చదువుకున్నా బయట కంట్రీలో చదువుకున్న నెక్స్ట్ అనే ఎగ్జామినేషన్ ఇద్దరు స్టూడెంట్స్ కి, అంటే ఇంటర్నేషనల్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ కి ఇండియన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ కి నెక్స్ట్ అనే ఎగ్జామినేషన్ కంపల్సరీ.
సో మొత్తానికి సచ్ ఏ లవ్లీ ఇన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు సందీప్ గారు. అండ్ ఇంకొకటి ఏంటంటే MBBS సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మన వీడియోలో ఇవ్వడం జరిగింది. అండ్ ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. సందీప్ గారి టీం మీతో అప్రోచ్ అవుతారండి. సో ఇది మీ పిల్లల భవిష్యత్తు కాబట్టి రేపటి భవిష్యత్తు చాలా బాగుండాలి అంటే ఖచ్చితంగా మనం ఏ కన్సల్టెన్సీని ఫాలో అవుతున్నాము, ఎవరి మార్కెటింగ్ వర్డ్స్ వింటున్నాము అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సో వేరే కంట్రీస్లో కూడా MBBS సంబంధించి చాలా మంచి రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. నిజంగా మీ పిల్లల భవిష్యత్తుకు ఒక మంచి రూట్ వేయాలంటే ఖచ్చితంగా ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి. అది ఖచ్చితంగా EduXpo three sixty అని చెప్పి నేను చెప్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. సందీప్ గారి టీం మీకు అవైలబుల్ అవుతారు. ఇది వాళ్ళ special video. This is Suvarna signing off.